ప్రభుత్వ ఉపాధ్యాయుడు వెంకటరత్నం ను పదవి విరమణ సందర్భంగా ఘనంగా సత్కరించిన తల్లెం భరత్ కుమార్ రెడ్డి. రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం మంగంపేట గ్రామం ప్రభుత్వ జెడ్పీ పాఠశాల ఉపాధ్యాయుడు వెంకటరత్నం నేడు పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల నందు ఏర్పాటు చేసిన పదవి విరమణ కార్యక్రమంలో రాయలసీమ జోనల్ బూత్ కమిటీ అధ్యక్షులు మరియు Guntakal railway division D R U C C member Tallem Bharat Kumar Reddy ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా తల్లెం భరత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ పాఠశాల నందు వెంకటరత్నం చేసిన సేవలు మరవలేనివని, మిగిలిన శేష జీవితం ఆయురారోగ్యాలతో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ సందర్భంగా తల్లెం భరత్ కుమార్ రెడ్డి తెలియజేశారు.
పిల్లలకి, ఉపాధ్యాయులకి మరియు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రత్నం సార్ రిటైర్డ్ అవ్వడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ స్కూల్కి రత్నం సార్ చాలా సేవలు చేశాడు. నేను నిజంగా ముందు రత్నం సార్ని కలిసినప్పుడు మీరు ఉపాధ్యాయులు సార్ అంటే అవును నేను ఉపాధ్యాయుని అన్నాడు. ఎందుకంటే రత్నం సార్ని నేను ఫస్ట్ టైం రైల్వే స్టేషన్లో కలిశాను. ఏం సార్ మీరు ఇంత సింపుల్గా ఉన్నారు, ఉపాధ్యాయులు మాకు కాని రాలేదంటే లేదు లేదు నేను ఉపాధ్యాయుని, ఏపీ ఫోన్ కొడితే అవును రత్నం సార్ పని చేస్తున్నాడు అని చెప్పాను. అంతేకాకుండా రత్నం సార్ చాలా సింపుల్గా ఉంటాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, నేను ఉపాధ్యాయుడినే, మీరు అట్లా ఉన్నారు ఇట్లా అనేది. మా ఇద్దరి మధ్య ఒక చిన్న రైల్వే రైల్వేలో పోతా ఉంటే చిన్న ఇది జరిగింది. ఏం సార్ మీరు ఉపాధ్యాయులు ఉన్నారు అన్నట్టు, లేదు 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 నేను ఇక్కడే కూర్చుంటాను అంటే అంత సింపుల్గా టీచర్ అనే ఒక గర్వం లేకుండా, నేను ఒక టీచర్నే మీరు ఇదే అని లేకుండా అందరిలో కలుపుకోబోయేటువంటి మంచి మనసున్న వ్యక్తి రత్నం సారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఎందుకు ఇస్తున్నామంటే ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ వాళ్ళకి అండగా ఉండాలి, నిత్యం వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు. ఇక్కడి నుంచి నేను పదవి విరమణ పొందుతున్నా కూడా, నేను ఇక్కడ ఉపాధ్యాయుడిగా రిటైర్మెంట్ అవుతా ఉన్నా కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు నాకు నా కుటుంబ సభ్యులు బిడ్డలు కూడా ఉద్దేశంతో, అతని బిడ్డలు కూడా ఉద్దేశంతో చిత్రపటాన్ని బహుకరించడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కూల్ గతంలో ఇక్కడ ఉన్న టీచర్ మనేన్ అయితేనేమి, ఇక్కడ ఉన్న గతంలో రిటైర్డ్ అయినటువంటి సుబ్రాయ్ సార్ అయితేనేమి, వెంకటరమణ సార్ అయితేనేమి, వెంకటరమణ సార్ కూడా నాకు పనిష్మెంట్ పెట్టడం జరిగింది. నువ్వే రోజు స్కూల్కి వస్తావు, ఆగస్టు పదిహేనుకి వస్తావు, గాంధీ జయంతికి అన్నిటికి వస్తావు, మీరేం చేయరు లీడర్లు అంటే ఏం చేయాలి చెప్పండి సార్ అంటే, ఏం చేయరు ఏం చేయాలి సార్ అంటే మాకు టీవీ కావాలి, ఇప్పుడిప్పుడే టీవీ మాకు ఖచ్చితంగా ఉండాలి, టీవీ ఈ జరుగుతున్నాయి స్కూల్స్ జరుగుతున్నాయి ఇప్పుడు అన్ని ఆన్లైన్ స్కూల్స్ క్లాసులు కానీ మాకు ఖచ్చితంగా టీవీ కావాలంటే, లేదు సార్ రెండు రోజులు టైం అంటే రెండు రోజులు కాదు రెండు గంటలు కానీ మీకు టైం ఉండదు, ఇప్పుడే నువ్వు చెప్పి అంటే ఆయన జోక్గా మాట్లాడడం అంటే అప్పుడు కూడా అప్పటికప్పటికే ఆయన ఆ ఆదేశాల అనుసారం ఆయన అడగడం చేయడం జరిగింది. రత్నం సార్ ఈడైతే ఆ రోజు ఒక బర్త్డే ఫంక్షన్లో ఇక్కడ ఈ చెట్లు జామ చెట్లు నాటడం జరిగింది. జామ చెట్లు చూద్దామని వచ్చి జామ చెట్లు లేకుండా పోతా పోతా ఒక్క జామ చెట్టు ఒక జామ చెట్టు ఏం పెంచాడు రత్నం సార్, మూడు చెట్లు. ఓకే thank you sir, మూడు చెట్లు. అటుగా చాలా సోదర భావంగా చాలా ఆనందంగా చాలా స్నేహపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో అయితేనేమి, పిల్లలతో అయితేనేమి, ఎప్పుడే కానీ ఒక చిన్న కంప్లైంట్ అనేది కూడా లేకుండా ఈరోజు ఆయన మా అందర అందరినీ ఒక ఇంట్లో మనిషి మాదిరి హక్కును చేర్చుకున్నాడంటే నిజంగా చెప్పాలంటే ఆయన ఫంక్షన్ కోసం ఈరోజు మేము ఏదే పని ఉన్నా, సొంత ఫంక్షన్ ఉన్నా కూడా ఆపుకొని, ఎందుకంటే అంత సోదరుడు మాకు చాలా కావాల్సిన ఆయన, చాలా ముఖ్యము. ఆయన అడిగిన ఒకటి రెండు పనులు కూడా మేము చేయలేకపోయినాం. ఈరోజు మేము దాన్ని చింతిస్తూ ఈరోజు ఆయన్ని క్షమాపణ కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన చాలా మంచోడు, నా తండ్రి లాంటోడు, నా గురువు లాంటోడు. చాలా మంచి మంచి సలహాలు సూచనలుగా ఆయన ఇస్తూ ఉంటాడు. రిటైర్డ్ అయిపోయినా కూడా ఆయన సలహాలు కూడా మేము తీసుకుంటూ ఈ స్కూల్ని ఇంకొద్దిగా అభివృద్ధి చేసుకునేలా మా సహాయ సహకారాలు ఉంటాయి, ఇంకెప్పుడు ఉంటాయని చెప్పి చెప్పుకుంటూ ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.